హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు వీడియో ఏంటంటే రంజాన్కి ఆరిఫ్ అనే అమ్మాయి జాకెట్ కుట్టి అక్క కొంచెం మోడల్ పెట్టి అని చెప్పి ఇచ్చింది. ఈ మధ్య ఎక్కువ తీసుకోవడం లేదు జాబ్ వల్ల, అయినా కానీ ఖాతా వాళ్ళు వస్తే తీసుకోకుండా ఉండలేను కదండి. తీసుకోకుండా ఉండలేనంటే కొంచెం ఇన్కమ్ వస్తుంది, ఖర్చులకి వస్తాయి. అందుకే కొంచెం ఓపిక చేసుకొని కుడితే మనకు కూడా చేతిలో పని మర్చిపోకుండా ఉంటాము. ఎప్పటికైనా చేతిలో పని చేతిలో పనే కదండి. అందుకనే తీసుకున్నాను. 2 జాకెట్లు ఇచ్చింది అమ్మాయి, 2 జాకెట్లు మోడల్ పెట్టమని ఇచ్చింది. ఈ మోడల్ పెట్టానండి. ఈ చీర ఈ కలరు గ్రీన్ కలర్ ప్యాచ్ చేశాను. ప్యాచ్ ఈ విధంగా వేసాను. ప్యాచ్ ఈ విధంగా వేసి దీనికి లేస్ పెట్టాను. చుట్టుపక్కల లేస్ పెట్టి ముందు కూడా లేస్ పెట్టాను. ఇక్కడ మొగ్గలు పెట్టాను. చుట్టూ జాకెట్ కలరు మొగ్గలు పెట్టాను. మొగ్గల్లో పూస కుట్టాను. ఇదంతా చిన్న చిన్న హ్యాండ్ వర్క్ పని అండి. కుట్టడం ఈజీయే, కానీ చేతి పని ఎక్కువగా ఉంటుంది. ఈ అద్దాలు కుట్టడం కానీ, ఇవి కుట్టడం కానీ, పూసలు కుట్టడం కానీ, ఇవన్నీ చిన్న చిన్న పనులు, లేట్ అవుతుంది. కానీ అమ్మాయికి బాగా నచ్చిందని చెప్పింది, బాగుంది. లేటుగా అయినా నాకు వాళ్ళకి నచ్చినట్టు కుట్టివ్వడం నాకు అలవాటు. అందుకే ఓపిక చేసుకొని నైట్ టైం కుడతాను ఎక్కువ. స్టోన్ లేస్ ఉంటుంది కదండి, తెల్ల స్టోన్ లేసు, అవి కట్ చేసి చిన్న చిన్నవిగా ఇక్కడ కుట్టాను. పూసలు కుట్టాను, ఇక్కడ అద్దాలు కుట్టాను. ఇక్కడ చిన్న ముత్తి పెద్ద ముత్యం పూస అక్కడక్కడ కుట్టాను. చుట్టూ చాలా బాగా వచ్చింది. హ్యాండ్స్ కూడా ఇలా కుట్టానండి. హ్యాండ్స్ కూడా చూడండి, ఎక్కువ క్లాత్ లేదు చీరలోది, అందువల్ల వన్ పీస్ మాత్రం ఇక్కడ వేయగలిగాను. 2 స్టెప్పులు లేసేసి చిన్న లేసాను. ఈ లేస్ వరకు అమ్మాయి తెచ్చిచ్చింది, కొరవన్నీ నా దగ్గర వేసాను. ఇలా డిజైన్ పెట్టాను జాకెట్కి. ఇక్కడ కూడా పూసలు కుట్టాను, లేస్ కుట్టాను. చాలా మోడల్గా వచ్చింది. ఇంకో జాకెట్ కూడా కుడుతున్నానండి. కుట్టిన తర్వాత ఆ జాకెట్ కూడా వీడియో చూపిస్తాను, ఎలా కుట్టింది, ఏ మోడల్ పెట్టి కుట్టానో చూపిస్తాను. మీకు నచ్చిందండి? నాకైతే నచ్చింది, చాలా బాగా అనిపించింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు పెడుతూ ఉంటాను. సన్న డిజైన్ అండి ఇవి, సన్న డిజైను, చేత్తో కుట్టాలి ఎక్కువగాను. సన్న డిజైన్.
నాకు ఎక్కువ మధ్యాహ్నం దాకా డ్యూటీ ఉంటుంది కదండి, డ్యూటీ నుంచి వచ్చిన తర్వాతే కుట్టాలి. నైట్ టైం అయిపోతుంది. నైట్ టైం అయినా కూడా ఒక జాకెట్ కుడుతున్నాను అని అంటే టైం ఎంత అవుతుందో కూడా తెలీదు. దాన్ని అయిపోయిన దాకా నిద్ర పట్టదు. ఇంకా టైం ఎంత అయినా కానీ కుట్టేస్తాను. అలాగే ఈ జాకెట్ కుట్టేటప్పుడు కూడా 12 అయింది. 12 అయినా కానీ రంజాన్ వచ్చేస్తుంది కదా, మళ్ళీ నాకు డ్యూటీ కదా, డ్యూటీ చేసుకుంటూ మధ్యాహ్నం వచ్చి కుట్టాలంటే కష్టం కదా, మళ్ళీ ఇంట్లో పని కూడా ఉంటుంది కదండి. అందుకే ఓపిక చేసుకొని నైట్ టైంలో అయితే కుట్టేస్తాను. ఇంకో జాకెట్ కూడా కుడుతున్నాను, అది కూడా మీకు చూపిస్తాను అండి. Thank you for watching అండి.